Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మును ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూచినట్లయితే మూడు నాలుగులో, నీవు సహనం కలిగి నా నామం నిమిత్తము భరించి భారము భరించి అలయలేని లేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివి. నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసింది. నువ్వే స్థితిలో పడిపోతువో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభము దాని చోట నుండి తీసివేతును. ఆ మాటను చాలా స్పష్టంగా ప్రకటన గ్రంథములో వ్రాయబడిన మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు మనలను చూస్తూ ఉన్నప్పుడు, మొదట మనము రక్షించబడినప్పుడు, మారు మనసు పొందినప్పుడు ఎట్లాంటి దేవుని ఎడల ఎలాంటి ప్రేమను మనం కలిగి ఉన్నామో, ఎటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామో, ఏ విధంగా మనం ఆయనను సేవిస్తూ వచ్చి ఉన్నామో, ఆయన యందు మనం ఆనందించామో, వాటన్నిటినీ కూడా ప్రభు చూచాడు. కానీ తర్వాత మొదటిలో ఉన్న ఆ ప్రేమ రాను రాను క్రమక్రమంగా ఏమవుతుందంటే ఆ ఆసక్తి, ఆ ఆతురత తగ్గిపోతూ ఉంది. ఒకవేళ మనం ప్రార్థన చే ప్రార్థనలో ఉండొచ్చు, సేవ చేస్తూ ఉండొచ్చు, మనం ఏ విధమైన దేవుని యొక్క పరిచర్యలో మనం ముందు సాగుతూ ఉన్నప్పటికీ ఆ మొదటి ప్రేమ లేకపోతే మన మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది. ఆ దీపస్తంభమును దాని చోట నుండి నేను తీసివేస్తును అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంటున్నాడు, నీ మొదటి ప్రేమను నువ్వు జ్ఞాపకం ఉంచుకుని నా దగ్గరకు రా. ఆయన దగ్గరకు మనం వెళ్ళాలి అనేది ఆయనకి ఇష్టమే. కానీ ఒకటి మనం మర్చిపోతూ ఉన్నాం, ఒకటి మనం తగ్గించేస్తూ ఉన్నాం. అదే మొదటి ప్రేమ. దేవుని మీద మనకున్న ఆ మొదటి ప్రేమ. ప్రేమ లేకుంటే మనం ఏమీ కూడా చేయలేం. దేవుని పరిచర్య మనం ముందుకు సాగాలి అంటే ఆ దేవుని కొరకు మనం మొట్టమొదట రక్షించబడిన దినాల్లో ఎలాంటి ప్రేమ, ఆసక్తి మనకుందో అదే ప్రేమ, అదే ఆసక్తిని మనము కొనసాగించాలని దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. ఆ మొదటి క్రియలు చేయుము. అయితే యేసయ్య మనల్ని నిందించేవాడు కాదు, కానీ ఆయన మనలను ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. అయితే మనము మన చేతులతో కాదు ఆయన దగ్గరకు రావాల్సింది, మనము మన హృదయముతో ప్రభు దగ్గరకు రావాలి అని ఆయన మన నుండి ఆశపడుతూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనం ప్రేమిస్తూ ఉంటామో, అప్పుడు ఆయన ఏం చేస్తారు అంటే తన్ను తాను మనకి మనకు ప్రత్యక్షపరుచుకుంటూ ఉంటారు. అందుకనే ఆ మొదటి ప్రేమను నువ్వెక్కడ మన దిగజారిపోయావో, ఎక్కడ పడిపోయావో అక్కడ మళ్ళా నువ్వు పైకిలే, మళ్ళా తిరిగి ఆ మొదటి ప్రేమను నువ్వు కలిగి ఉండు, నువ్వు గొప్పగా ఆశీర్వదింపబడతావని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ మొదటి ప్రేమను మళ్ళా మనం జ్ఞాపకం చేసుకుని ప్రభు పట్ల ఆసక్తి కలిగి ముందుకు మనము సాగిపోదాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధుడా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. మేము మీకు దూరంగా ఉండడం మీకు ఇష్టం లేదు. మేము ఆ మొదటి ప్రేమ నుండి దూరమైపోవడం మీకు ఇష్టం లేదు. అందుకనే ప్రభువా మళ్ళా మీరు మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు నాయన. మీ నామము నిమిత్తము ఎన్నో అనుభవించి భరిస్తూ ఉన్నప్పటికీ, ఆ సహనం కలిగి ఉన్నప్పటికీ తండ్రి, నీ సేవలో అలయకుండా ముందుకు సాగుతూ ఉన్నప్పటికీ ఇంకా ఆ మొదటి ప్రేమను జ్ఞాపకం తెచ్చుకోమని కోరుతూ ఉన్నారు. ఆ ప్రేమను మళ్ళా కలిగి ఉండమని కోరుతూ ఉన్నారు. ఆ ప్రేమతో తిరిగి మీ దగ్గరికి రమ్మని కోరుతూ ఉన్నారు నాయన. అట్టి విధంగా మేము ప్రభువా మళ్ళా మొదటి ప్రేమను జ్ఞాపకం చేసుకుని రక్షింపబడిన దినాల్లో మాట మాటికి నీతోనే గడుపుతూ ఉండేవాళ్ళం, నీతో సహవాసం కలిగి ఉండేవాళ్ళం నాయన. పనులు, ఒత్తిడి, ఆ కార్యక్రమాలు వీటి వలన ఒకవేళ దూరం అవుతూ ఉన్నామేమో దయతో క్షమించి ప్రభువ మళ్ళా మొదటి ప్రేమను కలిగి మీ దగ్గరకు వచ్చినట్లుగా ప్రతి విశ్వాసిని మీ యొక్క ప్రభువ మీరు జ్ఞాపకం చేసుకుని మొదటి ప్రేమతో నింపి మేము దూరమైన పరిస్థితుల నుండి మమ్మల్ని లేవనెత్తి మళ్ళా మీ వైపుకు నాయన మా చేతులతో కాక మా హృదయపూర్వకంగా మా హృదయాన్ని కంప్లీట్గా మీకు ఇచ్చి మీ దగ్గరకు వచ్చినట్లుగా నీ కృపతో నింపుచు ఉన్నందుకు ఆ మొదటి ప్రేమను కలిగి మీ ఆశీర్వాదాలు పొందుకున్నటకు మీరు కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని యొక్క మొదటి ప్రేమను, ఆయన పట్ల మనకున్న మొదటి ప్రేమను కలిగి మన దీపస్తంభమును ఉండవలసిన చోటనే ఉంచుకుని ఆయనను మహింపరచు వారిగా మనం ఉందాం. దేవుడు మనం దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.